అందరికీ నమస్కారం. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన ఆరోపణలు కావచ్చు, ఆరోపణలు అంటే ఆయన మీద కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. మేము దాదాపు పది సంవత్సరాల నుంచి ఆయన మీద అక్కుస్ అక్కస వెళ్ళగక్కుతున్న ఈ జగన్మోహన్ రెడ్డిని చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కానీ ప్రజల కోసమే, ఎన్ని మాటలు పడినా ప్రజల కోసమే నేను వచ్చాను, ప్రజాసేవ కోసమే నా నేను అంకితం అని చెప్పి ఆయన ముందుకు పోతున్నాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని తొక్కాల, అదల పాతాళానికి తొక్కాల అన్నప్పటాంచి ఇంకా అతనిలో ఇతని మీద ఏదైతే బాధ కసి, పవన్ కళ్యాణ్ అంటే మీటింగ్ లేకపోయినా, చిన్న పిల్లకాయల మీటింగ్ లేకపోయినా, పెళ్ళిళ్ళు పేరెంటాలు వాటి గురించి మాట్లాడుకొని దిగజారిపోయి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు దిగజారిపోయాడు. ఇప్పుడు ఏదైతే మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఈ మాదిరిగా మాట్లాడుతున్నాడో నిజంగా ఆయన ఆ వ్యక్తిత్వానికి ఇంకా దిగజారిపోతున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము గల్ఫ్ నుంచి ఏదైతే గల్ఫ్ జనసేన పార్టీ నుంచి ఆయన చేసిన మాటను తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకంటే మంచి విలువ ఉండేది. ఏదైతే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు నీ పరిపాలన చూసిన తర్వాత అంత మహానుభావుడి కడపన ఇలాంటి నాయకుడు పుట్టినాడా, ఇతనికి నాయకత్వ లక్షణాలే లేవంటున్నారు. నువ్వు నాయకుడి కంటే తక్కువ, కార్పొరేటర్ కంటే ఎక్కువ అని నేను నా ఆలోచనగా నేను చెప్తున్నాను. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు ఆచితూచి మాట్లాడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.